రహమత్ నగర్ లో ఇంకా కొంతమందితో మాట్లాడి ఇక్కడ ఉన్నటువంటి అభివృద్ధి కార్యక్రమాలు ఏంటి, cn reddy గారు చెప్పిన విషయాలన్నీ కూడా ఇక్కడ ప్రత్యక్షంగా కనిపిస్తున్నాయో లేదో తెలుసుకుంటున్నాం. దానిలో భాగంగానే మరి కొంతమందితో మాట్లాడదాం. నమస్తే మేడం, మీ పేరండి?
నమస్తే అండి. దీప.
దీప. మీకు ఇంతకు ముందు 10 ఏళ్ల బీఆర్ఎస్ పరిపాలన తెలుసు, ఆల్మోస్ట్ ఒక 2 సంవత్సరాలు, సంవత్సరంన్నర 2 ఏళ్ళు అవుతుంది congress పరిపాలన తెలుసు. ఈ రెండిట్లో మీకు ఏది బాగా అనిపిస్తుంది?
బాగా అనిపిస్తుంది అంటే దానికి డెవలప్మెంట్ పరంగా చూసుకుంటే మాకు ఇప్పుడు congress పరిపాలనే బాగుంది. ఎందుకంటే ఇప్పుడు మన నాయకుడు అన్న ఉన్నాడు కాబట్టి, cn reddy అన్న. మాకు తెలిసిన వరకు అయితే ఇక్కడ ఈ ఏరియాలో మాది చాలా స్లమ్ ఏరియా. యాక్చువల్లీ మా స్లమ్ ఏరియాలో వాటర్ ఫెసిలిటీస్ కానీ లేకపోతే సీవరేజ్ ఫెసిలిటీస్ కానీ సరిగ్గా ఉండేవి కాదు. ఉన్నా లేకపోయినా మేము వెళ్ళి ఒకరి దగ్గర మాట్లాడాలి అంటే ఫస్ట్ వినే ఓపిక ప్రతినిధికి ఉండాలి. అలాంటిది అంటే చేయకపోయినా పర్వాలేదు, కానీ ఒక సమస్య వచ్చినప్పుడు వినాలి. అందులో అన్నయ్య చాలా గొప్ప అనమాట. అందుకే ఈ పాలనలో మేము చూసిన వరకు అయితే మేము చేసిన ప్రతి కంప్లైంట్ కానీ దానికి ఖచ్చితంగా రెస్పాన్స్ అవుతారు. మా దగ్గర మెయిన్ వచ్చేసి ఏంటంటే వాటర్ ప్రాబ్లం ఉండేది.
ఓకే
ఇప్పుడు వాటర్ చూసుకుంటే డే బై డే రావడం, ఒకప్పుడు అయితే 4 డేస్కి ఒకసారి రావడం అలా ఉండే. ఇప్పుడు డే బై డే రావడం, అది కూడా ఎప్పుడు వస్తుందో కూడా మేము తెలుసుకోగలుగుతున్నాము. ఇంకా సీవరేజ్ ప్రాబ్లమ్స్ కూడా మేము మా అంతా మేము కంప్లైంట్స్ చేసుకుని ఏదైనా ప్రాబ్లమ్స్ ఉన్నా కూడా మేము చేసుకునే వరకు మాకు ఒక అవకాశం ఉందన్నమాట. సో అంతా కూడా congress పరిపాలన వచ్చాకనే జరుగుతుంది. ముందు కంటే ఇప్పుడు ఇంకా కొంచెం బెటర్ ఉంది డెవలప్మెంట్ ఏరియాలో. రోడ్స్ కానివ్వండి, మాకు చూస్తుంటే పక్క గల్లలో కూడా మొన్ననే కొత్తగా రోడ్ చేయడం జరిగింది. ఈ రోడ్ కూడా శాంక్షన్ చేశారు, త్వరలో అయిపోతుంది అనమాట.
ఓకే. మొన్న వరదలు వచ్చినాయి కదా, వర్షాలు బాగా వచ్చినాయి, పోయిన వారం అంతా విపరీతమైన వర్షాలు ఉన్నాయి. మరి ఇప్పుడు ఆ వరదలు అప్పుడు మీరు ఎలాంటి ఇబ్బందులు ఎదుర్కొన్నారు?
ఉన్నాయి, అలా కూడా ఉన్నాయి. ఎందుకంటే కొన్ని రేకులు లేసిపోవడం కానీ వాటర్ ఇక్కడే ఉండిపోవడం కానీ, ఇప్పుడు హైడ్రా వల్ల ఇక్కడ మనం వాటర్ చూడలేకపోతున్నాం. హైడ్రా చాలా వరకు ఒక అంటే congress పాలననే కదా హైడ్రా కూడా వచ్చింది. సో హైడ్రా వల్ల ఈ టైంలో ఈ ఏరియాస్ లో చాలా హెల్ప్ఫుల్ అయింది, ఎక్కడ కూడా వాటర్ నిలవకుండా.
అంటే మీరు హైడ్రాని సమర్థిస్తున్నారా?
యా,
చాలా మంది జనాలు హైడ్రా పెట్టినప్పుడు ఇల్లు పడిపోతున్నప్పుడు, లేకపోతే వాళ్ళ ఆస్తులు స్వాధీనం చేసుకుంటున్నప్పుడు హైడ్రా వల్ల మాకు నష్టం జరిగింది, గవర్నమెంట్ బాగలేదు అనే మాటలు వినిపించినాయి కదా.
వినిపించాయి.
ఇప్పుడు పబ్లిక్ గా మీరేం చెప్పబోతున్నారు? హైడ్రా మంచిదని చెప్తున్నారా లేదా ఇంకా ఇబ్బంది అంటున్నారా?
హైడ్రా మంచిదే, ఎందుకనంటే అది కొన్ని జరిగినాయి అంటే కూలగొట్టడం అని అంటే అది రాంగ్ వే ఉంది కాబట్టి, రాంగ్ ఉన్నాయి కాబట్టి చేశారు. ఇప్పుడు ఇది కరెక్టే కదా. వాటర్ మనం రైనీ సీజన్ చూస్తుంటాం, బయటకు అడుగు కూడా వేయలేము, స్కూల్స్ కి కానీ ఆఫీసెస్ కానీ ఇబ్బంది ఉంది. ఇప్పుడు హైడ్రా అట్లా కాదు కదా. హైడ్రా ఉన్నప్పుడు ఇప్పుడు మనం చూస్తున్న ఈ సమ్ ఏరియాలో ఎక్కడ వాటర్ ఉండట్లేదు. మెయిన్ ముందైతే ఇక్కడ మొత్తం వాటర్ ఉండేవి, ఇళ్ళలోకి వచ్చేవి, అన్ని ఉండేవి.
ఓకే,
ఇప్పుడు అట్లా లేదు కదా.
ఇప్పుడు అలాంటివి ఏం లేవా?
హైడ్రా వల్ల చాలా బాగుంది. ఇంకోటి ఏంటంటే మా ప్రతినిధి మా ఇప్పుడు ఉన్న corporator cn reddy గారు ఏంటంటే వర్షంలో కూడా వచ్చి చూసుకోవడం, ఒక ఇంట్లో ఏం జరుగుతుంది, గల్లీలో ఏం జరుగుతుందో కూడా వర్షంలో కూడా వచ్చి బయటకు వచ్చి చూసుకునే రోజులు
అంటే మీ corporator ఎప్పుడు మీకు అందుబాటులోనే ఉన్నారు.
అందుబాటులో ఉన్నారు.
ఇప్పుడు మాకు అర్థమైన విషయం ఏంటంటే మీరు పార్టీని అభిమానిస్తున్నారా లేకపోతే cn reddy గారిని అభిమానిస్తున్నారా?
లేదు, రెండు అంటే ఇప్పుడు అన్నయ్యని అభిమాని
ఒకవేళ ఇన్ కేసు cn reddy గారు వేరే పార్టీలో ఉంటే ఏం చేస్తారు?
అలా ఏం లేదు, అన్నయ్య ఖచ్చితంగా మా సపోర్ట్ ఎప్పుడు ఉంటది. అది ఎక్కడున్నా కూడా అన్నయ్య మా సపోర్ట్ అయితే ఖచ్చితంగా ఉంటది. మెయిన్ ఏంటంటే మేము వ్యక్తికి ఎక్కువ అభిమానం, అట్లా అభిమానం అన్న.
అది మీ మాటల్లో తెలుస్తుంది.
ఇప్పుడు అన్నయ్య ఎక్కడున్నా కూడా మేము దానికి అభిమానం ఉండిపోతుంది ఆ పార్టీకి కూడా.
ఓకే.